Anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో జరిగిన బాణసంచి తయారీ కేంద్రంలో జరిగిన ప్రమాదం అక్కడ ఉన్న వారందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఇప్పటికీ సైతం కూడా అక్కడ వెళ్లాలంటేనే కూడా ప్రజలంతా కూడా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ప్రమాదంలో దాదాపుగా 8 మంది మృతి చెందారు. 8 మంది తీవ్ర గాయాల పాలయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం కేజీహెచ్ వద్ద ఉన్నాం. ఈ బర్నింగ్ వార్డు వద్ద తీవ్ర గాయాల పాలైన వారందరినీ కూడా ఐదుగురిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. మరొక ముగ్గురు ఇక్కడ చికిత్స పొందుతున్నారు. నర్సీపట్నంలో సైతం కూడా మరొక ముగ్గురు చికిత్స పొందడం జరుగుతుంది. అయితే ఈ ఘటన చూసుకున్నట్లయితే కనుక ఎంత భయానక పరిస్థితులు అక్కడ నెలకొన్నాయనడానికి ఆ ఘటన చూసుకోవచ్చు. మొత్తం కూడా ఏదైతే ఈ ప్రమాదం జరిగినప్పుడు విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్లో ఈ ప్రమాదం అనేది జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు 500 మీటర్ల వరకు ఆ శకలాలన్నీ కూడా ఎగిసిపడినాయి. కేవలం మనుషులు మాత్రమే సైతం కాదు, మూగజీవాలు సైతం కూడా దీనికి ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. వీధి కుక్కలకు సైతం కూడా ఈ ప్రమాద బారిన అయితే పడ్డాయి. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇటు సీఎం అలాగే డిప్యూటీ సీఎం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభుత్వం తరపున 15 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తరపున చనిపోయిన వారికి 2 లక్షలు, గాయాలు పడిన వారికి 50 లక్షలు కూడా నష్టపరిహారం అనేది చెల్లించారు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు వారి బంధువులు ఏదైతే గాయపడిన వారి బంధువులు సైతం కూడా మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ప్రమాదం ఎన్ని గంటలకు జరిగింది? వాళ్ళంతా కూడా ఈ వర్కర్సేనా? ఎందుకు వెళ్తూ ఉంటారు అక్కడికి?
వర్కర్స్ అండి, సామర్లకోట నుంచి మా వాళ్ళు వచ్చారు సార్ వర్కర్ పని చేయడానికి. పని చేయడానికి వస్తే 1 గంట ఆ ప్రాంతంలో జరిగింది సార్. అంటే వీళ్ళ ఈవేళ సెలవు, కొంతమంది వర్క్ చేస్తున్నారు, మా ఫ్యామిలీకి సెలవు అయితే ఇంటికి రూమ్లోకి వచ్చారు. రూమ్కి ఆ పనికి 20 అడుగులు దూరం ఉంటుంది. అక్కడ పేలిన సౌండ్కి ఈ రూమ్ కూడా కూలిపోయింది. ఈ ముగ్గురి మీద రూమ్ పడిపోయిందండి. రూమ్ శిథిలాలు పడిపోతే ఒకళ్ళ కాలు ఇరిగిపోయింది, తలకి ఇక్కడ గాయాలు అయిపోయాయి. గాయాలు అయిపోతే హాస్పిటల్ నర్సీపట్నం తీసుకెళ్ళి నర్సీపట్నం కోటరోట్లో చూపించి అక్కడి నుంచి మళ్ళీ కేజీహెచ్ తీసుకొచ్చారండి. హోమ్ మినిస్టర్ గారు వనిత గారు వచ్చి మీకు ఎక్స్రేస్ చెల్లిస్తాం అని చెప్పారు. అలాగే సీఎం గారు నరేంద్ర మోడీ గారు కూడా మీకు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారండి. చెప్పి వైద్యం కూడా బాగానే అందిస్తున్నారు, ఇక్కడ బాగానే చూస్తున్నారు. అదే విఆర్ఓలు తర్వాత పోలీస్ సిబ్బంది వీళ్ళందరూ వచ్చి సక్రమంగా చూస్తున్నారు, బాగానే చేస్తున్నారండి. అదే
అంటే అలాంటి చోట్ల ఎలాంటి పనులు అనేవి జరుగుతూ ఉంటాయి? సేఫ్టీ ప్రికాషన్స్ ఏమైనా తీసుకో అంటారా? అసలు ఎట్లా వాళ్ళకంది?
సేఫ్టీ ప్రకారం సేఫ్టీ ఉంటుంది సార్. అనుకున్న రీతిలో అదే 1 గంట ప్రాంతంలో జరిగిపోయింది సార్. అది జరిగిందంట. జరిగిపోతే వీళ్ళు మాత్రం ఇంటికి వచ్చారు. భోజనానికి వచ్చినప్పుడు ఆ సౌండ్కి వీళ్ళున్న రూమ్ కూడా కూలిపోయింది, వీళ్ళ మీద పడిపోయింది అన్నమాట. ఉన్న వాళ్ళ స్పాట్లో ఎనమండుగురు చనిపోయారు పనిచే అక్కడ వర్కర్లు. మా వాళ్ళు మాత్రం రూమ్లో ఉండగా రూమ్ కూలిపోవటం వల్ల పనిచేసి అలా మా తమ్ముడు గారు భార్య కాలు ఇరిగిపోయింది, పాపకేమో దెబ్బలు తగిలేసాయి, మా ఆయనకి కూడా తల పగిలిపోయిందండి. ఇటుకలు గట్టా పడిపోయి, దూలాలు గట్టా పడిపోయి తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేసి ఇక్కడ వైద్యం అందిస్తున్నారు.
ఇది ఆ ప్రమాదం యొక్క సంఘటన చూసుకోవచ్చు. కేవలం ఆ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్కర్స్లో ఉన్న ఆ వర్క్ చేస్తున్న ప్లేస్లోనే మాత్రమే కాకోకుండా ఆ పక్కన ఉన్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్లో సైతం కూడా సేద తీరుతున్నటువంటి వాళ్ళ మీదకి ఆ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో అది వెంటనే అంటే ఆ పక్క బిల్డింగ్ కూడా కూలిపోయేంత రీతిలో ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఆ పక్క బిల్డింగ్లో ఉన్న ముగ్గురికి సైతం కూడా తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వాళ్ళంతా కూడా కేజీహెచ్లో అయితే చికిత్స అయితే పొందుతూ ఉన్నారు. అంటే దీని ప్రమాదం యొక్క ఘటన చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఉన్న అంటే ఆ చుట్టుపక్కల ఉన్న దాదాపుగా 5 ఊళ్ళు సైతం కూడా షేక్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. 5 ఊళ్ళకు సైతం కూడా ఒక్కసారిగా అంత పెద్ద శబ్దం రావడంతో ఆ ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఏమైందని వచ్చి చూసేలోపే దాదాపుగా చల్లా చెదురుగా శవాలన్నీ పడున్నాయి. అంతేకాకుండా దాదాపుగా 500 మీటర్ల వరకు కూడా శకలాలన్నీ చల్లా చెదురుగా పడున్నాయి. హుటాహుటిన ఫైర్ సిబ్బంది సైతం కూడా అక్కడికి చేరుకున్నారు. హుటాహుటిన ఇటు పోలీసులు, ఫైర్ సిబ్బంది, ఇతర గ్రామస్తులంతా కలిసి వాళ్ళందరినీ క్షతగాత్రులందరినీ కూడా హుటాహుటిన హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. అయితే ఆ స్పాట్లోనే దాదాపుగా 5గురు చనిపోగా హాస్పిటల్కి తరలిస్తూ ఉండగా ఇద్దరు, హాస్పిటల్లో మరొక వ్యక్తి చనిపోవడం జరిగింది. దాదాపుగా ఈ ప్రమాదంలో చూసుకున్నట్లయితే కనుక 8 మంది మృతి చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి అయితే అందరినీ గురి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ దీని మీద చూసుకున్నట్లయితే కనుక ఈ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్కర్స్కి సంబంధించి ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నప్పటికీ, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నామ్స్ ఉన్నప్పటికీ కూడా అనుకోని రీతిలో ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. అలాగే ఆ ప్రమాదం సమయంలో దాదాపుగా 16 మంది అక్కడ ఉన్నారు. ఆదివారం కావడంతోనే, సెలవు దినం కావడంతో చాలామంది వరకు రాలేదు, లేదంటే పెను ప్రమాదమే సంభవించి ఉండేదని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్యం అందిస్తూ ఉన్నారు. ఏవైతే ఇద్దరు పరిస్థితి తీవ్ర విషమంగా ఉందో వాళ్ళని ఒక కార్పొరేట్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించడం అనేది జరుగుతుంది. దీని మీద అయితే ఈ సంఘటనకు సంబంధించి విచారణ అనేది కొనసాగుతుంది. మొత్తం మీద ప్రస్తుతానికి దీనికి 2026 వరకు లైసెన్స్ ఉన్నప్పటికీ ఈ ప్రమాదం జరగడంతో ప్రస్తుతానికి అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఫైర్ క్రాకర్స్ వర్క్స్ సంబంధించి మొత్తం కూడా రద్దు చేశారు. మరి ముఖ్యంగా దీనికి సంబంధించి విశాఖ ఏదైతే Anakapalli జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా విచారణ కమిటీ ఏర్పాటు చేసి విచారణ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్తో జార్జ్, 10TV, Visakha నుంచి.